నమస్తే రమగారు.
నమస్తే
రమగారు, దేవుడి గదికి సంబంధించి, దేవుడు పటాలు పెట్టుకునే దానికి సంబంధించి కొన్ని అనుమానాలండి నాకు. సాధారణంగా మనం ఇంట్లో దేవునికి సంబంధించి ఒక మందిరం ఉంటుంది, ఒక రూము మనం కేటాయిస్తాం. అవకాశం లేనప్పుడు కిచెన్లోనో హాల్లో ఒక పక్కనో, మరీ అసలు లేదు అనుకున్నప్పుడు బెడ్రూమ్లో కూడా పెట్టేసుకుంటూ ఉంటారు కదా. అసలు దేవుడికంటూ సపరేట్గా ఒక రూము ఉండాల్సిన పరిస్థితి ఉందా? అవకాశం లేనప్పుడు ఏంటి అసలు?
భగవంతుడు సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడు. మనం ఏం చేస్తాం, మన బుద్ధి నిలవడానికి మనకు పూజకు ఒక స్థలమని, ఈ దిక్కు అయితే బాగుంటుందని ఇక్కడ దేవుణ్ణి పెట్టుకుని అక్కడ మనం మనకి అది కావాల్సింది దానికోసం ఏం చేస్తాము, ఇంట్లోనే ఈశాన్య దిగ్భాగంలోకి వచ్చేలాగా ఓ గది ఏర్పాటు చేసుకుంటాం. గది ఏర్పాటు చేసుకోగలిగే వాళ్ళ పరిస్థితి అది. గది ఏర్పాటు చేసుకోలేని వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఏం చేయలేకపోతారు. ఇప్పుడు ఇళ్ళు పెద్దవి, స్థలాలు పెద్దవి, అవకాశం ఉంది, పాతకాలపు ధోరణి ఉంది, అలా అనుకున్నప్పుడు దేవుడికో ప్రత్యేకంగా గది, సామాన్ల దేవుడి సామాన్లని అందులో పెట్టడం. మనకి ఇంట్లో ఏదైనా అశౌచము, అశుచి, ఇబ్బంది ఉన్నప్పుడు గత్తెలు వేసేసుకోవటం, అవి పెట్టుకునేవాళ్ళం ఇదివరకు. క్రమంగా ఇప్పుడు ఇటీవల కాలంలో కట్టే ఇళ్లల్లో కొంచెం ఇల్లు పెద్దదైతే దేవుడికి ఒక గది. సాధారణంగా 3 BHK 2 BHK ఇళ్ళు ఉన్నాయి ఇప్పుడు. 3 BHKలోను 3 Bలు, ఒక H, ఒక హాలు, ఒక కిచెను తప్పిస్తే ఇంకేం ఉండదు.
అవును.
ఈ ఉన్న గదుల్లోనే ఓ గదిని దేవుడికో, లేకపోతే గదుల్లో ఒక ర్యాక్ని, ఒక స్పేస్ని దేవుడికో పెట్టుకోగలుగుతాం. మనకు అట్లా అవకాశం ఉంటే మనం ప్రశాంతంగా అక్కడ కూర్చుని పూజ చేసుకోవటానికి కానీ, ధ్యానం చేసుకోవటానికి కానీ, ఇది ప్రత్యేకమైన స్థలము, ఇది పవిత్రమైన చోటు, ఇక్కడ శుభ్రంగా ఉంచాలి, ఇక్కడ చక్కగా దీపాలు పెట్టుకోవాలి, చక్కగా ధూపం వెలిగించుకోవాలి, మనకి మనసు బాగోలేనప్పుడు వచ్చి అక్కడ కూర్చోవాలి, అప్పుడు మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఈ భావాల కోసం మనకి తప్పకుండా ఒక గది అవసరం. మానవ జీవితం ఎన్నో ఆటుపోట్లకు లోనవుతుంది. మనకి ఎక్కడో ఒక సేవలో ఒక ప్రశాంతత, ఒక ఓదార్పు కావాలి కదా. మనం గుళ్ళోకి వెళ్తాం, మామూలుగా గుడికి వెళ్తాం. మన ఇంట్లో కూడా అలా ఒక ప్రశాంతమైన ప్రదేశాన్ని ఏర్పరచుకుంటే మంచిదే, వెల్ అండ్ గుడ్. అవకాశం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఇప్పుడు 3 BHK, 2 BHK, 1 BHK కాకుండా ఓన్లీ 1 రూమే ఉన్నవాడి పరిస్థితి ఏమిటి?
అవును.
అక్కడ కూడా మనం ఏం చేస్తాం, ఓ గోడకో దేవుడి పటమో, ఓ క్యాలెండరో, ఒక ఏదో పెట్టుకుని, లేదా ఓ చిన్న చెక్క కరెక్ట్గా ఆ ప్లేస్లో ఒకటి గోడ కొట్టి అక్కడ ఇద్దరు రెండు దేవుడి పటాలు పెట్టుకుని ఏదో దీపం పెట్టుకుంటాం, డబ్బులు దాచే ముంత ఒకటి అక్కడ పెట్టుకుంటాం, ఏవో 4 వస్తువులు అక్కడ చేర్చుకుని అక్కడ దండం పెట్టుకునేందుకు ఒక పరిస్థితి ఏర్పరచుకుంటాం. సాధారణంగా ఇళ్లల్లో జరిగేది. ఇందులో ఏంటంటే వాళ్ళు ఎవరో చేశారని మనం చేయలేకపోతాం.
హ్మ్.
మన అవకాశాన్ని బట్టే కదా మనం ఏం చేస్తాం. చాప ఎంతవరకు ఉంటే అంత మటుకు కాళ్ళు చాపుకోవాలి, అంతేగా.
<chuckles> చక్కగా చెప్పారు.
మంచం ఉన్నంత వరకే కాళ్ళు చాపుకుంటాం, ఇక వేరే దారి లేదు.
<chuckles> అంతే కదా! ముడుచుకోవటమే ఇక.
అంతే, ముడుచుకోవటమే. ఉన్న ప్లేస్లోనే ఏర్పరిచి పెట్టుకోవాలి అంతే. దానికి ఇక చేయగలిగేది ఏముంది?
దానికి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు.
దిగులు పడకూడదు అనుకుంటాను నేను. ఎందుకంటే ఇప్పుడు 2 బెడ్రూమ్లు, హాలు, కిచెను ఉన్నాయి అనుకుందాం జనరల్గా చిన్న ఇల్లు.
ఆ! ఓకే. ఆ!
ఇప్పుడు హాల్లో గుమ్మంలోకి రాగానే చెప్పుల స్టాండో ఏమిటో ఉంటాయి, ఓ పక్కన పిల్లలకి పుస్తకాల ర్యాకులు ఏవో ఉంటాయి. ఇక్కడ దేవుణ్ణి పెట్టుకుందుకు వీలవ్వదు. 2 బెడ్రూమ్లో ఒకటి భార్యాభర్తల రూము, ఒకటి పిల్లల రూము అనుకో. మళ్ళీ ఇందులో పిల్లల రూమ్లో ఆడపిల్లలు కనుక ఉంటే ఏదైనా పీరియడ్స్ వస్తే అదంతా చికాకు అనిపిస్తుంది. వంటింట్లో ఒక పక్కన పెట్టుకుంటారు. కిచెన్లో దేవుణ్ణి ఉండటం మనం చూస్తాం, సహజమే.
సహజం.
వంటింట్లోనే ఓ పక్కన దేవుడికి ఒక గూడో ఒక ఇదో ఓపెన్గానో ఓపెన్గా లేకుండానో.
రెగ్యులర్‌గా చూస్తాం.
ఇప్పుడు ఈ ఇళ్లల్లో మడి మైలా పాటించినా పాటించకపోయినా దేవుడికి ఆ ప్లేస్ అని పెట్టుకున్నారు అంతే.
అంతే. ఇక అప్పుడు మడి మైల ఉన్నా కూడా, ఇప్పుడు మైలొచ్చినా కూడా వంటింట్లో ఉందనుకోండి తిరగాల్సిందే కదా రమ్మగారు.
ఇక తప్పదుగా, తప్పదు కదా. అలాంటప్పుడు ఏం చేయొచ్చు? సూక్ష్మంలో మోక్షం. ఆ ర్యాక్కి ఒక తలుపు,
అంతే. ఆహా!
ఆ గూడుకు ఒక కర్టెను,
పెట్టుకోవటమే.
అంతే. ఇంకా
ఓకే. మరి కొన్ని విల్లాస్ చూసాను రమ్మగారు. కొన్ని కొన్ని విల్లాస్ చూసినప్పుడు విల్లా చాలా పెద్దది. ఇల్లు చాలా పెద్దదిగా అనిపిస్తది. అన్నీ చక్కగా అమర్చుకుంటారు. దేవుడికొచ్చేసరికి చిన్న రూమ్ పెట్టుకుంటారు రమ్మగారు. నాకనిపిస్తది మనసులో, ఇంటికి సంబంధించి ఇంత చక్కగా పెట్టుకున్నారు కదా! దేవుడికి ఎందుకు ఇంత చిన్న రూమే పెట్టుకున్నారు? ఇంకొంచెం పెట్టుకుని ఉండుండొచ్చు కదా! అనే భావన వాళ్ళతో అడగలేము. బట్ అలాంటి భావన అనిపిస్తుంది.
<laughs> అంటే అయినా కూడా యాక్టివిటీ ఉండదు కదా.
మనకి ముఖ్యం ఆయనే కదా! యాహ్!
దేవుడు అక్కడ డ్యాన్స్ చేయడు, కూర్చుంటాడు.
యాహ్! యాక్టివిటీ ఉండదు కాబట్టి.
యాక్టివిటీ ఉండదు కాబట్టి చిన్న ప్లేస్ పెట్టుకుంటారు. నువ్వు ఎక్కడైనా చూడు, పెద్ద రూము దేవుడికి ఉండదు.
అవును. అవును రమ్మగారు.
ఎందుకంటే ఆ దేవుడి గదిలో చేసేది ఏమిటి? యాక్టివిటీ మనది. మనం అక్కడ పడుకోము, భోజనాలు చెయ్యము, కూర్చోము, నలుగురు కూర్చొని అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకోము.
హ్మ్. పదే పదే అక్కడ కూర్చోము.
తాత్క చిన్న ఉపయోగం దానికి ఏంటి? మనకు దేవుడికి ఒక ప్రత్యేకమైన ప్లేసు, మనం వెళ్ళి ఒకళ్ళో ఇద్దరో కూర్చుని పూజ చేసుకుందుకు మాత్రమే కావాలి.
ఈ విషయం నాకెప్పుడు మీరు చెప్పిన విషయం ఎప్పుడు అనిపించిందంటే, ఎక్కువ పటాలు పెట్టుకోక్కర్లేదు. చక్కగా మనకి ఎవరో ఇష్టదైవం 1, 2 ఫోటోలు పెట్టుకొని తక్కువగా పూజ అంటే వస్తువులు తక్కువగా ఉంటే సరిపోతదని ఒకసారి మీరే నాతో ఒక వీడియోలో చెప్పారు కదా!
అంతే,
అప్పుడు అనిపించింది, ఓహో! అందుకనే చిన్న రూమ్ అయినా పర్వాలేదు అని వెళ్ళిపోయారేమో, అట్లా పెట్టుకున్నారేమో.
పర్వాలేదు. నీకు ఇది పెద్దది పెడతావు, ఇదంతా నింపాలి, ఇన్ని పటాలు చూడు, శుభ్రం చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి.
ఆ! రోజు శుభ్రం చేయాలి.
తర్వాత ఏమో వారా వీరా అందరూ పట్టుకొచ్చి ఇస్తూ ఉంటారు, అవన్నీ వేరుస్తామా?
పేర్చాలా.
పైగా ఈయనకో స్తోత్రం, ఆయనకో శ్లోకం, ఆవిడకొక అరటిపండు, ఈయనకొక బెల్లం ముక్క, ఇవన్నీ చెయ్యొద్దు.
హ్మ్.
చేయకపోతే ఏమైపోతుందో అని భయం, అదో భయాలు.
అవును. <chuckles> అవును.
మా ఇంట్లో నలుగురు దేవుళ్ళు ఉన్నారు, వినాయకుడికి ఇచ్చేసి, విష్ణుమూర్తికి అది చేసి, పార్వతీదేవికి ఇది చేసి, ఎన్ని చేస్తావు, నీకు అంత సమయం ఏది?
అవును.
అందరికీ కలిపి ఒక ప్రార్థన చేయలేం మనం. వినాయకుడికి వేరే స్తోత్రం ఉంది, వెంకటేశ్వర స్వామికి వేరే స్తోత్రం ఉంది, విష్ణుమూర్తికి ఒక స్తోత్రం ఉంది. నా మటుకు నేను కూడా విష్ణుమూర్తికి వేరు,
చేస్తారా రమ్మగారు?
నాకు నోట్లో ఉంటాయి కదా, విష్ణుమూర్తికి వేరు, వెంకటేశ్వర స్వామికి రోజు వజ్రకవచం.
అవునవునులే. మనకిక్కడ సెపరేట్ ఉందా రమ్మగారు రూము మీకు?
రూము సెపరేట్ లేదు, మాది కూడా 3 BHKనే, 3 బెడ్రూమ్లు, హాలు, కిచెన్.
ఆ!
హాల్ బాగా పెద్దది మాది.
ఆ! ఆ!
రూములు ఒక రవ చిన్నవి. మూడో బెడ్రూమ్ని మేము దేవుడికి ఇచ్చేసాం.
అదేలే.
అందులో మా యాక్టివిటీ ఏం లేదు. 2 పెద్ద పెద్ద ర్యాకులు ఉన్నాయి, సామాన్లు పెట్టుకుంటారు.
ఆహా!
దుప్పట్లు గిప్పట్లు అందులో పెడతాం, కానీ కొన్ని సామాన్లు బాగా అసలు వాడకుండా ఉండే వాటిని అందులో పెడతాం. దేవుడి మందిరం ఒక్కొక్కసారి నా మందిరం ఫోటో తీసి ఇచ్చాం కదా, ఆ మందిరం ఆ రూమ్లో ఉంటుంది.
అవును. చూసి అవునవును.
మేము యాక్టివిటీ ఏం లేదు అందులో. పొద్దున పూట ఆయన జపం చేసుకోవడానికి, నేను పూజ చేసుకోవడానికి, మా దసరా 10 రోజుల పూజలు, నేను రామకోట రాసుకోవటాలు అని అక్కడే కూర్చుంటాను.
ఇంకా మీరు ఆ 3 రోజులు అటు వెళ్ళకుండా ఉంటారా?
అది తప్ప వెళ్ళను. తర్వాత ఏమో అది తప్ప ఇంకా ఆ గదిలో మేము ఏమీ చెయ్యం,
ఆ యాక్టివిటీస్ లేవు.
ఏ యాక్టివిటీ లేదు. మూడో బెడ్రూము, దానికి టాయిలెట్ అటాచ్డ్ కాదు, హాల్లోకి ఉంది.
ఓకే. సూపర్.
అటాచ్డ్ టాయిలెట్ లేని దాన్నే మేము దేవుడి కోసం పెట్టుకున్నాం.
అలా పెట్టుకున్నారు. హ్మ్.
పూజ గది లేదు కాబట్టి, ఇంకా మా పిల్లలకి పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు రాలేదు కాబట్టి మా వరకు ఓకే.
సరిపోతోంది.
మిగిలిన 2 బెడ్రూమ్లు హాల్ కిచెన్లో మేము సర్దేసుకుంటాం. మా దేవుడిది బెడ్రూమ్ పెద్దదే, 10 by 12 room.
Okay. ఆయనకి పెద్దదే ఇచ్చారు.
మరి రూమ్ మూడో రూమ్ ఉంది, మూడో రూము ఆయనకి పెట్టేసాం.
<chuckles> అమ్మ వాళ్ళ ఇంట్లో ఎట్లా ఉండేదండి?
సెపరేట్, మాకు సెపరేట్ పూజ దేవుడి గది ఉండేది.
హ్మ్.
మాకు మా పైగా మా దేవుడు మడెక్కువ కదా, వంట గదిలోనే మాకు దేవుడు ఉన్నా కూడా మా గోల ఏంటంటే మేము ఒకళ్ళు వంట చేస్తుంటే వేరే వాళ్ళు వెళ్ళడం మా పద్ధతి కాదు.
మడులవి ఎక్కువేమో గదా! ఆ! అన్నారు.
పిల్ల జల్లా వెళ్ళరు వంటిళ్ళల్లోకి.
ఆహా!
అప్పట్లో ఎవరు మడి కట్టుకున్నారో వాళ్ళే అక్కడ తిరిగేవాళ్ళు.
కాదు రమ్మగారు. దేవుడికి పెట్టే నైవేద్యాలు వండేటప్పుడా? లేకుంటే మామూలుగా మనం ఏది వండుతున్నా ఇంకొకళ్ళు వెళ్ళకూడదు అట్లాంటి నియమం ఉంటుందా?
మొత్తం మడంతా అంత వంటంతా మడితోటే చేసేవాళ్ళమ్మ.
ఆహా!
ఆవిడ మడి కట్టుకునే వంట చేసుకునేది.
ఓకే.
ఏదైనా కరివేపాకు అవి కావాలంటే మనం గుమ్మం బయట నుంచి గుమ్మంలో పెట్టడమే కానీ పిల్లలు వెళ్ళిపోయి వంటింట్లో ఇప్పట్లాగా తిరగడం, మంచినీళ్ళు ముంచుకోవడం ఈ గోలలు ఉండేవి కాదు.
ఆ!
మా వంటింట్లో వంట గోవింద పెట్టె, మా పెరుమాళ్ళు పెట్టె, కోవిలాళ్వారు అంటారు, ఒక బాక్స్ అది.
ఆ! ఆహా!
ఆ స్వామిని పర్యంకాసనం అంటే నిద్రపుచ్చేశాక పర్యంకాసనం చెప్పడం అంటే పవళింపు సేవ.
ఆ!
పర్యంకాసనం నీకు పక్క వేస్తాను స్వామి నిద్రించు అని మధ్యాహ్నమే చెప్తారు. సాపాటు భోజనాలు నైవేద్యం అన్నీ అయిపోయాక పర్యంకాసనం చెప్పాక తలుపు వేసేస్తారు.
హుహు.
తలుపేసేసి హుక్కు, మా ఇంట్లో అంతే, మా పెదనాన్నగారి ఇంట్లో కూడా అంతే, హుక్కు పెట్టేస్తారు.
హుక్కు పెట్టేస్తారా?
పెదగోవింద పెట్టెని మూసేస్తారు. ఆ అర్చన జరుగుతున్నప్పుడు మనం ఎదురెళ్తాలు అవి కూడా మా ఇంట్లో ఉండేవి కదా.
హ్మ్.
అందుకే నాకు ఎక్కడైనా సాలగ్రామాన్ని చూస్తే ఉత్సాహం. మా ఇంట్లో సాలగ్రామాల్ని నేను సంవత్సరానికి ఒకసారి కూడా చూశారు కదా. అర్చన జరిగేటప్పుడు పిల్లలు అటు ఇటు వెళ్తే మడిపోతుందని వెళ్ళొచ్చేవాళ్ళు కాదు.
వండిన ఆహార పదార్థాలన్నీ తీసుకొచ్చి హాల్‌లో పెట్టుకునేవాళ్ళా?
వచ్చే హాల్లో తర్వాత ఇక్కడ నైవేద్యం అయిన తర్వాత మాకు పడమటిల్లు భోజనాలకు వేరే గది ఉండే.
ఓహో!
ఈ కూరలు తరిగి ఇవ్వటానికి వాటన్నిటికీ కూడా మాకు వెనకాల ఒక పెద్ద పెరడు, పక్కన పడమటిల్లు, ఎవరైనా ఆడపిల్లలు మిగిలిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు పై వాళ్ళు కూరలు తరిగి ఇవ్వటము, ఏదైనా వస్తువు కావాలంటే వంటింటి గుమ్మంలో పెడితే అమ్మ లోపల తీసుకుపోయేవారు.
ఓహ్!
మధ్యాహ్నాలు ఇప్పుడు గోవిందపేట మూసేశారు కదా, మధ్యాహ్నం కాఫీకి సాయంత్రపు వంటకి ఎవరో ఒకళ్ళం వెళ్ళేవాళ్ళం.
ఆ!
ఈ పిల్లలంతా వెళ్ళటం లేదు, మంచినీళ్ళు అన్నీ యువతలే ఉండేవి, పాలు పెరుగు అన్నీ యువతల బండల్మర్ర అని ఒక పెద్ద అల్మర ఉండేది, అందులో పెట్టేసేవాళ్ళు, అందులో నుంచి వాడేవాళ్ళు. అక్కడ మడి లేదు, మడి ఖచ్చితంగా ఆ దేవుడు ఉన్న ఆ వంటింటికి మడి ఉండేది. పాతకాలపు ఇళ్ళు కదా జయ, ఇప్పుడంత సిస్టమ్ ఏం లేదు, సిస్టమ్ మారి అయినా కూడా మా గోవిందపేట ఉంది, మా కోయిలాళ్ళ వారు అలాగే ఉన్నాడు.
అవునవునవును. ఆ!
మడి కట్టుకోవడం, దానికి విడిగా వంట చేయటం
అవునా రమ్య? ఈసారి ఎప్పుడైనా బందరు వెళ్ళినప్పుడు ఒక ఫోటో పెట్టొచ్చా? చూడొచ్చా? అంటే గోవింద పెట్టి అనేసరికి అది ఒక ఇంట్రెస్టింగ్ అనిపిస్తోంది.
<laughs>
చూడాలి అని ఒక భావన అంతే.
ఏమీ లేదు. చిన్న చిన్న చెక్క బీరువా అనుకో జయ, ఇంతెత్తు ఇంతే, రెండు తలుపులు, దానికి ఒక హుక్కు, దాన్ని అట్లా అంటాం, ఆ పేరు అది కోవిలాళ్వారు, కోవిలాళ్వారు అంటాం.
అవునా? ఆహా! ఓకే. కోవిల పెట్టి. ఆ! కోవిల ఆళ్వారు.
ఇప్పుడు మనం కూడా దాన్ని అరేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు హాల్ ఉంది, హాల్లో ఒక ర్యాక్ని దేవుడికి కేటాయించేసుకోండి, దానికి తలుపేసేసేయండి.
అవునవును. ఆ!
మీరు పూజ చేసుకునేటప్పుడు ఓపెన్ చేసుకోవటం, అక్కడ కూర్చోవటం, మనకు అవకాశం అదే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒకళ్ళ ఇంట్లో బేగంపేటలో ఒకరింటికి వెళ్ళాను, ఆవిడ వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, మా అక్కయ్యతో ఏదో శారీస్ చూడడానికి వెళ్తే ఆవిడ నాకు మన ఫాలోవర్ అట. ఆవిడ చాలా ఉత్సాహంగా నేను జుట్టు తిరుమలలో ఇచ్చాను మీరు చెప్పినందువల్లే అని చెప్పారు.
ఓకే. ఆ!
నేను ఒక సందర్భంలో మా టీవీలో చెప్పామేమో, మన ఇంట్లో మన దాంట్లో చెప్పినట్టు లేదు, స్త్రీలు తలనీలాలు ఇవ్వచ్చా అనే సందర్భం విషయం చెప్పామా మనం?
ఆ! చెప్పలేదు రమ్మగారు. మనం మాట్లాడుకున్నట్లేము.
మా టీవీలో చెప్పాను, ఆవిడ ఖచ్చితంగా ఫాలో చేశారు. అది మీకు మొక్కు, ఏదో విపత్కర పరిస్థితుల్లో మొక్కుంటాం, దాని మీద మాట్లాడదాం మళ్ళీ మనం.
తప్పకుండా. ఆ!
ఆవిడ వాళ్ళ ఇంట్లో లోపలికి వెళ్ళంగానే రైట్ సైడు ఒక గోడకి, ఈశాన్యం గోడ అది, అక్కడ ఫుల్ ర్యాక్ పని అయ్యాక తలిపేసేస్తారు.
ఆహా!
మా బిల్డింగ్లోనే కింద ఒక గ్లాస్ తోటి ఒక హాల్లో ఒక ర్యాక్, ఇప్పుడు నేను కూడా చేసుకోవచ్చు. మాకేంటంటే కొంచెం మడి కట్టుకుంటాం కదా, హాల్లో ఉంటే ఎవరైనా వస్తే ఎదురవుతారని చెప్పి లోపల ఉంటాం, లోపల పెట్టుకున్నాం.
అదే. అదే.
కానీ హాల్లోనే ఒక గ్లాసు కబోర్డ్ లాంటిది చేంజ్ చేసుకుంది జ్ఞానశ్రీ వాళ్ళ ఇంట్లో, గ్లాస్ కబోర్డు చక్కగా ఉంటుంది, హాల్లోనే ఉంది, ఫుల్ గ్లాస్ మొత్తం.
ఆ! ఆ! ఆహా! ఓకే.
మనం అలా ఏదైనా సూక్ష్మంలో మోక్షం చేయొచ్చు. మీకు దేవుణ్ణి అన్నీ కలపకూడదు, సెపరేట్గా ఉంచుకోవాలి, దేవుడికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉండాలి, ఇలాంటి భావాలు ఉంటే ఒక ర్యాక్ని వదిలిపెట్టండి.
హ్మ్.
గదులు వదిలిపెట్టలేకపోతాం.
కనీసం ర్యాక్ వరకు పెట్టుకోవచ్చు.
ఒక ర్యాక్, కిచెన్లో ఒక ర్యాక్, దాన్ని క్లోజ్ చేసుకోండి, పూజ చేసుకునేటప్పుడు పెట్టుకోండి.
రైట్.
ఇప్పుడు వంటగది పూజ గది కలిసి ఉండొచ్చా? దేవుడు ఇప్పుడు బెడ్రూమ్లో దేవుడు అయిపోయాడు అనుకుందాం, అదొక చింతగా ఉంటుంది.
అవునవును.
మనం అంటే ఇప్పుడు ఎవరో ఒకళ్ళు నాబోటి వాళ్ళు నోరు ఊరుకోని వాళ్ళు కొంతమంది ఉంటారు నిజంగా జయ, అంటే అబ్బో ఏంటి దేవుడిని గదిలో పెట్టుకున్నారు, మంచిది కాదు, భార్యాభర్తలు ఇక్కడ కలిసి ఉంటారు కదా, ఇలాంటివి మాట్లాడతారు.
<chuckles>
అమ్మ ఎవరు చూడకుండా ఉంటారా మన్ని? భూమి ఆకాశాలు పంచభూతాలు మన్ని చూస్తూనే ఉంటాయి కదా, వాళ్ళే కదా మన జీవితానికి సాక్షులు.
అంతేగా.
ఇలాంటి భావాల్లోకి వెళ్ళకండి, ఏమీ భయం లేదు. మీకు అవకాశం లేకపోతే ఒక్కటే గది, ఒక్కటే కిచెను, చిన్న కిచెను, అక్కడ దేవుడిని పెట్టుకునే వీలు లేకపోతే దానికి ఒక అడ్డం పెట్టుకోండి.
అడ్డు గోడ పెట్టటమే అంతే. అడ్డు.
మీ శంక, మీ భయానికి, అది కూడా మీ భయానికి, అంతకంటే ఏమీ లేదు.
అంతే. అదే.
ఒకవేళ ఒకే గదిలో మీరు అక్కడే పడుకుని, అక్కడే తిని, అక్కడే వండుకునేటప్పుడు లక్షణంగా గోడకు ఒక చోట దేవుడి కూడు ఏర్పరచుకోండి, అక్కడ దీపం పెట్టుకోండి. భగవంతుడికి తెలియకుండా నువ్వు చేసేదేది లేదు.
<chuckles> ఆయన సృష్టే కదండీ.
కాబట్టి అలా భయాలు కాంప్లికేటెడ్ చేసుకోవద్దమ్మా జీవితాన్ని.
అవును. అవును.
అలా ఎలా వచ్చిన వాళ్ళు నోరు ఊరుకోని వాళ్ళు ఇవన్నీ మాట్లాడతారు. నోళ్ళు కట్టేసుకోండి, కుట్టేసుకోండి, అక్కర్లేని మాటలు మాట్లాడద్దు.
నేను ఇంకొకటి విన్నాను రమ్మగారు. వంటగదిలో పెట్టుకున్నారనుకోండి, అక్కడే నాన్ వెజ్ వండుకుంటారు కదా! మరి వంటగదిలో దేవుణ్ణి ఎలా పెడతారు?
నాన్ వెజ్ నువ్వే పుట్టించావా?
ఈ ప్రశ్న కూడా వస్తది.
నాన్ వెజ్ ఎవరు పుట్టించారు? నిన్ను పుట్టించిన వాడే కాదు, దాన్ని నీకు ఆహారంగా వాడే కాదు చేశాడు.
అంతే కదా!
నియమం పెట్టుకో, ఏదైనా ఒకటి, ఈరోజు దినం, ఈరోజు చెయ్యం అని పెట్టుకోండి. ఆ నియమ పాలన చేయండి అమ్మా.
హ్మ్.
పదే పదే ఇదే మాట చెప్పుకుంటాం మనం.
అవును రమ్మగారు.
ఇప్పుడు దేవుడికి పక్కన గూడుంది, గూడుని మాత్రం కవర్ చేసి పెట్టుకోండి, మీకు శంక లేకుండా, భయం లేకుండా.
ఉంటుంది.
అంత మంచి ఏమీ లేదమ్మా. భగవత్ సేవ చేసుకోవటం, ఏదో రకంగా దేవుణ్ణి తలుచుకోవటం, దేవుడి కోసం ఇది అని పెట్టుకున్నావు చూడు ఒకటి బుద్ధిలో, అది నీవు నీ గెలుపు.
హ్మ్. అంతే.
మిగిలినవన్నీ కాంప్లికేషన్స్ లైఫ్లో వచ్చేవి. ఆయనకు ఒక ప్లేస్ ఇచ్చావు, ఒక సమయం ఇచ్చావు, ఒక పద్ధతి పెట్టుకున్నావు, చాలు, దాన్ని వదిలిపెట్టబోక.
హ్మ్. ఓకే. నేను ఒక చిన్న విషయం చెప్తాను. సందర్భం కాదు కానీ ఈరోజు మార్నింగే ప్రకాష్ నాకు ఒక కొటేషన్ చూపించారండి. రామకృష్ణ పరమహంసది. పిలిచి మరీ చూపించారనమాట. ఉపవాసం ఉండి భోజనం కోసం ఆలోచించటం కన్నా భోజనం చేసి భగవంతుణ్ణి ప్రార్థించు.
బాగుందిగా, అత్యద్భుతమైన మాట.
భలే అనిపించింది నాకు.
అంతే
అట్లా అంతే కదా రమ్మగారు, ఏవేవో పెట్టేసుకుని ఏవేవో పెట్టేసుకుని ఆలోచించటం కన్నా
అంతే. ముందు చేయాలా వెనక చేయాలా, ముందు చేస్తే ఏమవుతుంది వెనక చేస్తే ఏమవుతుంది. మీ ఇంట్లో దేవుడి గుడి ఉంటుంది, ఏదో ఒకటి అత్తగారి ఇంట్లో ఉంది పెట్టుకో, వంటింట్లోనే పెట్టుకో, బెడ్రూమ్లోనే పెట్టుకో, హాల్లో. ఇప్పుడు ఇంకెక్కడైనా అవకాశం ఉన్నా తీసుకెళ్ళి బెడ్రూమ్లో పెట్టుకోమని చెప్పలేదు, గుర్తించాలి.
ఇది నోట్ పాయింట్ నోటెడ్. <chuckles>
మీకు అవకాశం లేనప్పుడు ఎక్కడో చోట దేవుడికి ఒక అవకాశాన్ని ఇవ్వండి. ఒక్కచోట ప్రార్థన, అక్కడ ఒక్క 2 నిమిషాలు నిలబడి దండం పెట్టుకుంది, బయటికి వెళ్ళేటప్పుడు పిల్లలు దండం పెట్టుకునేందుకు, నువ్వు దండం పెట్టుకునేందుకు, ఒక అగరత్తి పుల్ల వెలిగించి పెట్టుకునేందుకు అవకాశాన్ని తీసుకో. అప్పుడు భగవంతుడు నీ యందు ఉంటాడు, నీతో ఉంటాడు.
నమస్తే రమ్మగారు.
నమస్తే.